ఆర్ అండ్ బి డిపార్ట్మెంట్ ఈఈ గారికి మదనపల్లిలో పలు చోట్ల ఉన్న రహదారులు ఇరువైపులా ఆర్అండ్బి భూములను కొంతమందిలో ఆక్రమించుకొని ఆక్రమ కట్టడాలు నిర్మించిన వారిపై చర్యలు తీసుకోవాలని, మరీ ముఖ్యంగా తిరుపతి వాయిల్పాడ్ మదనపల్లి రహదారులు, బెంగళూరు మదనపల్లి రహదారులు, అలాగే రామసముద్రం మదనపల్లి రహదారుల్లో సర్కార్ చెట్లు కంపలు రోడ్డుకు అడ్డంగా మలచడం వల్ల జరుగుతున్న ప్రమాదాలపై చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు బహుజన్ యువసేన బీవైఎస్ ఆధ్వర్యంలో ఈఈ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మదనపల్లిలో మీరు గమనిస్తే రోడ్లకు ఇరువైపులు ఉన్న ఆర్అండ్బి స్థలాలను కొంతమంది అనవసరంగా ఆక్రమించుకొని, అక్రమంగా ఆక్రమించుకొని అక్కడ బిల్డింగ్లు, పెద్ద పెద్ద షెడ్లు నిర్మాణం జరగడం జరిగింది. మరీ దురదృష్టకరం ఏమనంటే ఆర్అండ్బి ఆఫీస్కి అతి సమీపంలో ఉన్న దేవతానగర్ ఎస్టేట్లలో చూస్తే రోడ్డుకి రోడ్డు అంటే రోడ్డుకు ఆ పక్క ఉన్న ఆర్అండ్బి స్థలాలనే కాకుండా వాటిని కూడా ఆక్రమించుకొని అక్కడ నిర్మాణాలు చేపట్టేసి రోడ్డుకి సమీపంలో కూడా నిర్మాణాలు చేపట్టేశారు. దాన్ని పైన చర్యలు తీసుకోకుండా ఇక్కడ ఆర్అండ్బి అధికారులు ఎందుకు నిమ్మకు నీరెత్తినట్లున్నారో మాకు అర్థం కావడం లేదు. అంటే వాళ్ళు తరచూ వచ్చిపోయే రోడ్డు, అంటే వాళ్ళ ఆఫీస్కి రోజు వచ్చిపోయే రోడ్డు సమీపంలోనే ఇంతగా ఆక్రమించుకొని ఆర్అండ్బి స్థలాలను ఆక్రమించుకొని ఆ ఆక్రమణ నిర్మాణాలు చేపడితే మీరు ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని చెప్పి ఈరోజు నేను సూటిగా ఈ గారిని అడగడం జరిగింది. మేడం గారు మేడం గారిని ఆ మాట అడిగితే ఏమన్నారంటే, అవి ఆక్రమించుకునేసినారు, వాటి మీద మేము ఎన్నోసార్లు నోటీసులు ఇచ్చి వాటిని మేము తొలగించాలని చూసినాము, కానీ మాకు వీలు పడలేదు అని చెప్పినారు. మీరు నోటీసులు ఎవరైతే ఆక్రమించినారో వాళ్ళకి నోటీసులు ఇచ్చినారంటున్నారు కదా, మరి నోటీసులు ఇచ్చినా కూడా వాళ్ళు రెస్పాండ్ కానప్పుడు మీరు ఒకరోజు వాటికే కేటాయించి వాటి ఏవైతే అక్రమ నిర్మాణాలు ఉన్నాయో వాటిని తొలగించచ్చు కదా, మరి మీరు ఎందుకు ఆ పని చేయడం లేదని చెప్పి ఈ సందర్భంగా నేను ఈ గారిని ప్రశ్నించడం జరుగుతుంది. వాటి వల్ల ఆర్అండ్బి భూమిని ఆక్రమించడం వల్ల ఆర్అండ్బి ఆదాయానికి గండిపడమే కాకుండా వాళ్ళు రోడ్డుకి రోడ్డుకి దగ్గరలో వాళ్ళు ఆక్రమణలు ఆక్రమణంగా బిల్డింగ్లు కట్టేయడంతో అక్కడ ట్రాఫిక్ ఇబ్బంది జరిగి అక్కడ షాపులు, అక్కడ కొన్ని కొన్ని హోటల్స్ నిర్మించడం వల్ల ఆ హోటల్స్కి వచ్చిన కస్టమర్స్ అంతా కూడా అక్కడ నిలబడి రోడ్లకి బండ్లు పెట్టేసి ట్రాఫిక్ ట్రాఫిక్ అంతరాయం కలుగుతూ ఆ ప్రమాదాలు జరిగే పరిస్థితి కూడా ఈరోజు మదనపల్లిలో ఎక్కువ ఉంది. కావున ఇప్పటికైనా సంబంధిత అధికారులు గారు స్పందించి వాటిపైన చర్యలు తీసుకొని వెంటనే అక్రమంగా నిర్మించిన ఆర్అండ్బి స్థలాలను ఆక్రమించుకొని అక్రమంగా నిర్మించిన నిర్మాణాలన్నింటిని కూడా తొలగించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, అలాగే మీరు గమనిస్తే మన అన్నమయ్య జిల్లా మన మదనపల్లి చుట్టుపక్కల్లో ఈ మధ్య యాక్సిడెంట్స్ ఎక్కువ జరుగుతుంది. యాక్సిడెంట్స్ని మనము ఆప ఆపల్లా అనేది ఆ జ- జరిగేదానికి మనం బాధ్యులు అని మనం అనుకోం. కానీ కానీ యాక్సిడెంట్స్ జరిగే జోన్లో కొన్ని మనం జాగ్రత్తలు తీసుకుంటే కొన్ని యాక్సిడెంట్స్ని మనం నివారించవచ్చు అని చెప్పే మంచి ఉద్దేశంతో ఈరోజు మేము ఏమడుగుతున్నామంటే, ఆర్ అండ్ బి స్థలాల్లో సర్కార్ చెట్లు అలాగే కంప చెట్లు రోడ్డుకు అడ్డంగా వా- అవి మలచడం వల్ల నైట్ టైమ్స్ ఎవరైనా స్కూటర్ మీద, టూ వీలర్ల మీద ప్రయాణం చేస్తుంటే వారికి సరిగా కనపడకుండా ఆ కంపలు, ఆ కొమ్మలు వాళ్ళకి తగిలి తగిలి వాళ్ళకి గాయాలు అవడమే కాకుండా వాళ్ళు ఆ కంపలో తగలడంతో అదుపు తప్పి ఎదుటి బండిని ఎదుటి ఎదురుగా వచ్చే బండిని గుద్దడము, యాక్సిడెంట్ అయ్యి ప్రాణాలు పోయే పరిస్థితి కూడా ఈరోజు మన మదనపల్లి వాయల్పాడు హైవే అయితే ఏమి, మన మదనపల్లి బెంగళూరు హైవే అయితే ఏమి, అలాగే మరీ ముఖ్యంగా ఎక్కువ మలుపులు, ఎక్కువ ప్రమాదం జరిగే రోడ్డు ఏదైనా ఉందనంటే మన రామసముద్రం మదనపల్లి రోడ్. ఆ రోడ్లో అయితే రోడ్లు ఉండేదే చాలా ఇరుగ్గా ఉంటాయి, మలుపులు ఎక్కువ ఉంటాయి. అక్కడ చాలా ఎక్కువ శాతం చెట్లు వచ్చేసి దాన్ని మన రోడ్డుకు అడ్డంగా వచ్చేయడం వల్ల ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నాయి, ప్రాణాలు కోల్పోతున్నారు. కావున వెంటనే ఆర్ అండ్ బి అధికారులు వాళ్ళ బాధ్యత కాబట్టి రోడ్డుకి ఇరువైపులా అడ్డంగా పెరిగిండే చెట్లను, అలాగే కంప చెట్లను, కొమ్మలను వాళ్ళు నిర్మూలించి చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ జై భీమ్, జై భారత్.